యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నారు. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప కాపుదల దయచేసి దేవా, గత వారమంతా తండ్రి ఆశ్చర్యకరుడా తండ్రి, నీ కృపలో నిలబెట్టి దేవా ప్రభా మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు. సర్వశక్తిమంతుడా, ఈ వారం కూడా ఎవరైతే యొక్క నీ యొక్క బిడ్డలు ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు వారందరితో, నాతో, మాతో, మా అందరితో నువ్వే మాట్లాడండి. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి, నీ కృపతో నింపండి దేవా, నీ నామ మహిమార్థము కార్యం జరిగించండి, నీ కృపా కాపుదల దయచేయండి. సర్వశక్తిమంతుడా, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని దేవా కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనం. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మరి ఒకసారి చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనం. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరిగించుచున్నాడు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా నువ్వు నేను దేవుడి మీద ఆధారపడాలి.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా నువ్వు నేను దేవుడి మీద ఆధారపడాలి. మనము అనుకుంటా ఉంటాం, నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుణ్ణి ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకున్న తర్వాత, లోకం నుంచి వేరుపరచబడి బాప్తీసం తీసుకొని రక్షణ పొందిన తర్వాత మనకి ఇంకా కష్టాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అయ్యో, ఒకప్పుడు నా జీవితం చాలా బాగుంది, కానీ నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుడి వైపు తిరిగిన తర్వాత, పరిశుద్ధంగా జీవిస్తున్న తర్వాత నా జీవితం ఎందుకు ఈ విధంగా అయిపోయింది, ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని వ్యతిరేకతలు, ఇంత అవమానం అన్న ఆలోచన మనలో చాలామందికి ఎప్పుడొకప్పుడు మన ఆత్మీయ జీవితంలో వచ్చే ఉంటుంది కదా. కానీ దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్న మాట ఏమిటో తెలుసా? నువ్వు ఎటువంటి పరిస్థితి అయినా, నీకు కష్టాలైనా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, ఎటువంటి పరిస్థితి అయినా ఆ పరిస్థితుల్లోనే నువ్వు దేవుడి మీద ఆధారపడాలి. నువ్వు ఆ పరిస్థితిలోనే పరిపూర్ణంగా, ఇంకా అయిపోయింది, ఇంకా నా ఆత్మీయ జీవితంలో నేనేమి సాధించలేకపోయాను, ఇంకా ఆత్మీయంగా నేను ఇలా ఉంటే ఇలాగే కష్టాలు ఎదురవుతున్నాయి అని వెనుదిరగక దేవుడి సంకల్పం చొప్పున ఆయన మనల్ని ఏర్పరచుకున్నారని, అంతేకాదు ఆయన చిత్తానుసారంగా ఆయన చేసిన నిర్ణయం చొప్పున సమస్తము మనకి సమకూడి జరుగుతుందని దేవుడు చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితి గుండా నువ్వు నేను వెళ్తున్నా పరిపూర్ణంగా నువ్వు దేవుడి మీద ఆధారపడగలిగితే, ప్రభా నీకు తెలియకుండా నా జీవితంలో ఏ కార్యం జరగదయ్యా, నీకు తెలియకుండా నా జీవితంలో ఒక్క రోజుని ఒక్క నిమిషాన్ని నేను చూడలేను ప్రభా. అలాంటిది ఈ కష్టం నీకు తెలుసు, ఈ బాధ నీకు తెలుసు, ఈ అవమానం నీకు తెలుసు, ఈ కన్నీరు నీకు తెలుసు. కాబట్టి నేను నీ మీదే ఆధారపడతానయ్యా, నీ వైపే నేను చూస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఇంకా ఇంకా నమ్ముతావో, నీ యొక్క అర్థం కాని స్థితిలో, నీ యొక్క కన్నీటిలో, నీ యొక్క బాధలో ఇంకా దేవుడి మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడతావో దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అదే దేవుడు చెప్తున్నారు, సమస్తాన్ని నేను సమకూరి జరిగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చదివిన వాక్యంలో ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో నేను సమస్తాన్ని సమకూడి జరిగిస్తాను. కాబట్టి నువ్వు ఏ స్థితి గుండా వెళ్తున్నావో ఇప్పుడు దేవాది దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నట్లయితే, ఒక్కసారి ఒకప్పుడు ఏ విధంగా అయితే దేవుడి మీద ఆధారపడ్డావో, ప్రతి ఒక్క నిర్ణయం ప్రార్థన చేసి మాత్రమే దేవుడి యొక్క చిత్తాన్ని తెలుసుకొని మాత్రమే ముందుకెళ్ళావో, అటువంటి విధంగా నీ జీవితం, విశ్వాస జీవితం దేవుడి మీద మరలా ఆధారపడమని. ఈ కష్టాలు చూడొద్దు, కన్నీరు చూడొద్దు, అవమానం, దుఃఖం, బాధ కాదు, కానీ దేవుడి మీద ఆధారపడమని ఆ గొప్ప దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. అర్థమైంది కదా అండి? ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, ఎటువంటి పరిస్థితి అయినా దేవుడి మీద ఆధారపడు. అసలు ఏ విధంగా ఎటువంటి స్థితి గుండా వెళ్తున్నప్పుడు భక్తులు దేవుడి మీద ఆధారపడ్డారు, వారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మనం మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, నీ పరిస్థితి ఒక్క రోజులోనే తారుమారైపోయిందా, దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. ఆయన ప్రణాళిక నెరవేరే మొదటి మెట్టు అదే కదా. ఒక్క రోజులోనే మన కుటుంబంలోని సభ్యుల్ని మనం పోగొట్టుకుంటాం. ఒక్క రోజులోనే మనకు కలిగినదంతా పోగొట్టుకుంటాం. ఒక్క రోజులోనే మనం సంపాదించిన ఘనతంతా ఒక నింద ద్వారా, ఒక అవమానం ద్వారా, ఒకరి చెప్పిన మాటల ద్వారా సమస్తాన్ని పోగొట్టుకుంటాం. ఆ ఒక్క రోజులో నీ జీవితం తారుమారైపోతుంది. ఇప్పటి వరకు బ్రతికిన బ్రతుకు అంతా కూడా ఒక్క రోజులో ఒక ఇల్లు కూలిపోయినట్లుగా సమస్తము తారుమారైపోతుంది. అప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడు. ఎందుకో తెలుసా? ఆయన దైవిక ప్రణాళిక, దేవుడి యొక్క దైవిక ప్రణాళిక నెరవేరడానికి అదే ఒక మొదటి మెట్టు అని దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు కదా. యోసేపు ఒక్క రోజులోనే తన జీవితం తారుమారైపోయింది. ఆ రోజు యాకోబు పిలిచి, యోసేపు మీ అన్నలకు, మీ అన్న సహోదరులకు ఆహారం తీసుకెళ్ళు యోసేపు అని చెప్పినప్పుడు సంతోషంగా ఎంతగానో ఆ యొక్క సహోదరుల దగ్గరకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక్క రోజులోనే తారుమారైపోయింది. నిన్నటి వరకు తనకు సమృద్ధైన ఆహారం సమృద్ధిగా ఉంది, ఏది కావాలంటే అది వారి యొక్క తండ్రి గారు తనకి అన్ని సమకూర్చేవారు. కానీ అక్కడ ఐగుప్తుకు వెళ్ళారు, బానిసగా మారిపోయారు. ఆహారం కూడా దొరకని స్థితిలో ఒక బానిస స్థితిలో యోసేపు మారిపోయారు. ఒక్క రోజులోని జీవితం అంతా తారుమారైపోయింది, ఒక్క రోజులోని సమస్తము అయిపోయింది. కానీ ఆ యొక్క జీవితంలో ఎంత తారుమారైపోయినా, అయ్యో నేను చిన్నప్పటి నుంచి దేవుడికి ప్రార్థన చేస్తున్నానే, నా తండ్రి ఎంతో దేవుడి మీద నమ్మకం ఉంచాలని చెప్తూ ఉన్నారు, కానీ దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా, దేవుడి మీద నమ్మకం ఉన్నా కూడా, దేవుడి ఎంతో విశ్వాసం ఉన్నా కూడా నా జీవితం ఏంటి ఇలా అయిపోయిందని యోసేపు ప్రశ్నించుకోలేదు. కానీ దేవుడి మీద ఆధారపడ్డాడు, దేవుడి మీద ఆధారపడ్డాడు. ఒక్క రోజులో నా జీవితం తారుమారైపోయింది, కానీ నేను దేవుడి మీద ఆధారపడతాను. నిజంగా యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళకపోతే, తారుమారు అవ్వకపోతే తన జీవితం ఒక ప్రధానిగా అయ్యేవాడా? ఒక్క రోజులోని తన జీవితం తారుమారయ్యి దేవుడి మీద ఆధారపడకపోతే ప్రధానిగా అయ్యి సమస్త దేశాలకు ఆ యొక్క కాలంలో ఆహారాన్ని ఇచ్చేవాడా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీ జీవితం ఒక్క రోజులో తారుమారైపోయిందా? దేవుణ్ణి విడిచిపెట్టద్దు. ఎందుకో తెలుసా? ఆ యొక్క దైవిక ప్రణాళిక నెరవేరడానికి అదే మొదటి మెట్టు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే, ప్రాంతము మారినా నీ హృదయంలో దేవుడి స్థానం మారకూడదు. నీ జీవితంలో కొన్నిసార్లు ప్రాంతం మారిపోతుంది. అప్పటి వరకు నువ్వు తల్లిదండ్రులతో ఉండొచ్చు, సడన్గా జాబ్ చేయడానికి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు, సడన్గా చదువుకోవడానికి వేరే హాస్టల్కి వెళ్ళిపోవచ్చు, సడన్గా స్కూల్లో ఇప్పటి వరకు నువ్వు చదివావు, సడన్గా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు, స్నేహితులు మారిపోవచ్చు, ఆ యొక్క చుట్టుపక్కల పరిస్థితులు మారిపోవచ్చు. కానీ నీ ప్రాంతము వేరైపోతుంది. నీ ప్రాంతము అప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం ఒకటి, ఆ యొక్క కొన్ని పరిస్థితుల వల్ల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడం కోసం, ఇంకా చదువులో, జాబులో, ఇంకా ఆర్థికంగా నిలబడడం కోసం నువ్వు ప్రాంతాన్ని మారిపోయి ఉండవచ్చు. కానీ నీ హృదయంలో దేవుడి మీద నమ్మకాన్ని నువ్వు విడిచిపెట్టకూడదు. దేవుడి మీద ఆధారపడడం, భయభక్తులు కలిగి ఉండడం నువ్వు విడిచిపెట్టకూడదు. యోసేపు కూడా అప్పటి వరకు ఎంతో భయభక్తులు కలిగిన కుటుంబంలో యాకోబు సహోదరులు ప్రతిరోజు ప్రార్థన చేసుకొని దేవుడి యందు భయభక్తులు కలిగిన కుటుంబంలో యోసేపు ఉన్నాడు. కానీ ఒక్క రోజులోనే ఏం జరిగింది అంటే ఆ యొక్క ప్రాంతం మారిపోయింది. అక్కడ దేవుడు తెలుసు అన్న వారెవరూ లేరు. ప్రార్థన చేసుకున్నావా, అసలు నువ్వేంటి అని అడగడానికి కూడా యోసేపుకు ఎవ్వరూ లేరు. పూర్తిగా తన ప్రాంతం మారిపోయింది. అక్కడున్న వారందరూ దేవుడంటే ఎవరో కూడా తెలియని అన్య దేశంలోనికి యోసేపు వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఎవరు ప్రార్థన చేసినా, ఎవరు నమ్మకం ఉంచినా, నమ్మకం ఉంచకపోయినా కూడా యోసేపు మాత్రం అక్కడున్న ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న సంవత్సరాలన్నీ పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీ ప్రాంతం మారిపోతుందా? నీ యొక్క పరిస్థితులు మారుతున్నాయా? నువ్వు అప్పటి వరకు విశ్వాసంలో, సహవాసంలో, సంఘంలో ఉన్నావేమో. నువ్వు చదువుకోవడానికి, లేకపోతే జాబ్ చేయడానికి, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత దూరం వెళ్ళిపోయామో. నీ ప్రాంతము మారిపోయినా నీలో ఉన్న దేవుని యందు భయభక్తులు మారకూడదు అని దేవుడు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు కదా. మనము ప్రాంతము మారినా మనలో ఉన్న భయభక్తులు మారకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే, నీ అర్థం కాని స్థితిలోనే దేవుడు నిన్ను సిద్ధపరుస్తారు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. చాలాసార్లు మన స్థితి మనకు అర్థం కాదు కదా. ఏంటి ఇంత గొప్పగా దేవుణ్ణి నేను తెలుసుకున్నాను, ఇంత గొప్పగా దేవుళ్ళో నిలబడుతున్నాను, దేవుడు ఇది చెయ్యొద్దు, పరిశుద్ధంగా ఉండాలి, ఇలా ఉండాలి అన్నప్పుడు నన్ను నేను సరిచేసుకుని నిలబడుతున్నాను. కానీ ఈ అర్థం కాని స్థితి వచ్చేసిందేంటి? ఆ అర్థం కాని స్థితిలోనే దేవుడు తన యొక్క దైవిక ప్రణాళిక కోసం నిన్ను సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆ సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకుండా దేవుడు నన్ను సిద్ధపరుస్తున్నారు, నేను సిద్ధపడాలి అన్న జ్ఞానము, అన్న దైవిక జ్ఞానము నువ్వు నేను కలిగి ఉండాలని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్నారు. యోసేపు జీవితం అర్థం కాలేదు. ఏంటి, నేను నా తండ్రి దగ్గర ఎంతో సంతోషంగా, ఎంతో గొప్పగా తండ్రే నన్ను ఎక్కువగా ప్రేమించే ప్రియమైన కుమారుడిగా నేనున్నానే, ఇక్కడ ఐగుప్తుకు వచ్చేసాను, ఒక బానిసగా పోతీఫర్ ఇంట్లో ఒక పనివాడిగా ఉన్నాను, ఏంటి నా జీవితం అర్థం కాలేదు. కానీ ఆ అర్థం కాని స్థితిలోనే దేవుడు యోసేపును ఒక ప్రధానమంత్రి స్థానం కోసం సిద్ధపరుస్తున్నారు. ఆ సిద్ధపాటులో తనకు అర్థం కాలేదు, కానీ దేవుడి మీద పరిపూర్ణమైన నమ్మకం ఉంది. ప్రభా, నీకు తెలియకుండా నా జీవితంలో ఏమీ జరగదు కదా, తప్పకుండా నేను ఆ యొక్క సిద్ధపాటులో ఏ క్వశ్చను ఏ బాధ లేకుండా పరిపూర్ణంగా దేవుడి మీద నమ్మకం ఉంచారు, ఆయన వైపు చూస్తూ ఉన్నారు కదా. మనము కూడా అనేక సార్లు మన జీవితాల్లో దేవుణ్ణి తెలుసుకొని ఉంటాం, సంఘంలో ఎంతో భక్తి పరులైన కుటుంబంలో మనం ఉంటాం, సంఘంలో మంచి పేరు ఉంటుంది. కానీ అనేక సార్లు మన యొక్క జీవితంలో అర్థం కాని స్థితి గుండా వెళ్ళాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో, ఆ అర్థం కాని స్థితిలోనే దేవుడు ఆయన దైవిక ప్రణాళిక కోసం నిన్ను నన్ను సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆ సిద్ధపాటు ఎక్కడో రాదండి. దేవుడి సన్నిధిలో నువ్వు ఎక్కువగా ఆయన మీద ఆధారపడినప్పుడే నీకు ధైర్యం, అదే ఈ లోకంలో బతకడానికి ఒక బలమై ఉంటుంది. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే అన్యాయం జరిగిందా, దేవుడు దానిని ఆశీర్వాదకరంగా మారుస్తారు కదా. చాలాసార్లు దేవుణ్ణి నేను తెలుసుకున్నాను, దేవుడితో ఉన్నాను, పరిశుద్ధంగా జీవిస్తున్నాను, కానీ నాకు నా జాబ్లో, నా యొక్క ప్రాంతంలో, నా ఇంటిలో, నా కుటుంబ సభ్యుల మధ్య, నా యొక్క ప్రాంతంలో, సంఘంలో నాకు అన్యాయమే జరుగుతుంది అని అనుకుంటున్నావా? కానీ దేవుడు దానిని ఆశీర్వాదకరంగా మారుస్తారు. యోసేపు తాను ఏమీ తప్పు చేయలేదు, కానీ తప్పు చేయకపోయినా అన్యాయంగా యోసేపును జైల్లో ఉంచారు. ఆ అన్యాయంగా యోసేపును జైల్లో ఉంచడం వల్ల దేవుడు దానిని ఆశీర్వాదకరంగా ఎలా మార్చారో తెలుసా? అక్కడికి ఫరో రాజు యొక్క భక్షకారుడు, పానదాయకుడు వారిద్దరూ రావడం వల్ల వారికి కల అర్థం చెప్పారు. వారు చక్కగా వెళ్ళిపోయారు, ఒకరు చనిపోయారు, ఒకరు రాజుగారి దగ్గర మరలా ఉద్యోగాన్ని పొందుకున్నారు. కానీ ఏం జరిగింది? వారే తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నాకు ఈ కళ అర్థం చెప్పారు. ఫరో రాజా, నీకు కళ అర్థం చెప్పగల సమర్థుడు యోసేపే అని దేవుడు చెప్పించాడు. చూసారా, అన్యాయం జరిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు ఆ అన్యాయాన్ని ఒక ఆశీర్వాదకరంగా దేవుడు మార్చారు కదా. నీకు అన్యాయం జరిగింది అని నువ్వు అనుకుంటున్నావేమో, మన గొప్ప దేవుడు ఏదైనా మార్చగలడు కదా. ఈ లోకస్తులు అన్యాయం చేశానని సంతోషిస్తున్నారేమో, కానీ వారి ఎదుటే ఆ యొక్క అన్యాయాన్ని దేవుడు ఒక ఆశీర్వాదకరంగా మారుస్తారు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి, అయ్యో దేవుడు నేను తెలుసుకున్నాను, ఇంత అన్యాయమా, ఇంకా నేను దేవుడు వదిలివేసి లోకం వైపు చూస్తాను, ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకం వైపు చూస్తాను. నువ్వు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తారు, ఒక టాబ్లెట్స్ ఇస్తారు. నా ప్రాబ్లం ఇదే అని చెప్పినప్పుడు, సమస్య ఇదే అని చెప్పినప్పుడు డాక్టర్ టాబ్లెట్స్ ఇస్తారు.
అవి వేసుకున్నా కూడా, అవి నువ్వు వాడినా కూడా తగ్గకపోతే ఏం చేస్తావు? డాక్టర్ని వదిలేస్తావా? నేను ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళను, వాళ్ళందరికీ ఏమీ రాదు అని చెప్తావా? నువ్వు ఇంకా డాక్టర్ గారు తగ్గలేదు, నాకు ఇంకా వేరే దేవోనివ్వండి అంటే ఇంకా అడిగి అడిగి పొందుకుంటావు కదా. అలాంటిది దేవుణ్ణి ఎందుకు దూరంగా పెడుతున్నావు? ఎందుకు దేవుడి నుంచి దూరం అయిపోతున్నావు? నాకు అన్యాయం జరిగిందే అని దేవుడి నుంచి దూరం అయిపోతావా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆ అన్యాయాన్ని కూడా ఆశీర్వాదకరంగా మార్చగల సమర్థుడు, గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే ఆయన చిత్తాన్ని నీ జీవితంలో దేవుడు ఎలా అయినా నెరవేర్చుకుంటారు కదా. ఆయన చిత్తాన్ని నీ నా జీవితంలో దేవుడు ఎలా అయినా నెరవేర్చుకుంటారు. యోసేపు అక్కడి నుంచి వచ్చేసారు, ఒక బానిసగా ఉన్నారు. దేవుడు ఆయన చిత్తం ఉంది యోసేపు మీద. కలల ద్వారా, ఆ యొక్క యవ్వన కాలంలో కలల ద్వారా, చిన్నగా వయసులో ఉన్నప్పుడు కలల ద్వారా మాట్లాడారు. ఆయన చిత్తం ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత జీవితం అంతా తారుమారైపోయింది. ఆ యొక్క చిత్తము ఆయన యొక్క జీవితానికి సంబంధమే లేదు. ఆ యొక్క నెరవేరుతుందా అన్న అవకాశమే లేదు. నా అన్నవారు యోసేపుకు ఐగుప్తు దేశంలో ఎవ్వరూ లేరు. కానీ ఆయన చిత్తాన్ని ఎలా అయినా దేవుడు నెరవేర్చుకున్నారు. చూసారా, నీ జీవితంలో కూడా దేవుడు తన గొప్ప చిత్తం ఉంది, ఆయన ఆలోచనలు గొప్ప ప్రణాళిక ఉంది. నేను జీవిస్తున్న జీవితం ఏంటి, కానీ దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి, నేను జీవిస్తున్న జీవితం ఏంటి, దేవుడి చిత్తం నా ఎడల ఇలా ఉంది కదా, అసలు నేను చనిపోయేలోపు ఆ చిత్తం నా జీవితంలో జరుగుతుందా, నేను చనిపోయేలోపు ఆ వాగ్దానం నా జీవితంలో జరుగుతుందా అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. కానీ దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆయన ఎలా అయినా చేయగలరండి. మనము మన యొక్క జ్ఞానంతో చూస్తాం, మన చిత్తం ఎలా నెరవేరుతుంది, మన యొక్క ప్రణాళిక వాగ్దానం ఎలా నెరవేరుతుందని మన యొక్క జ్ఞానంతో చూస్తాం. మనందరినీ సృష్టించిన దేవుడి జ్ఞానం మనకు అందదు, మనకు అర్థం కాదు. ఎలా అయినా ఆయన మార్చుకోగలడు. వాగ్దానం అనేది నువ్వు చూసుకొని అయ్యో నన్ను దేవుడు చేస్తాన్నాడు ఎప్పుడు అని నువ్వు ఒక ఒక కార్డులోనో ఒక ప్రామిస్ కార్డులోనో బైబిల్లో చూసుకొని సంతోషించడమే కాదు, ఆ యొక్క విషయాన్ని నిజంగా చేసి అనుభవించేటట్లుగా చెయ్యగలిగిన సమర్థుడు మన దేవుడు. ఆ గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం కదా. ఆయన చిత్తాన్ని ఎలా అయినా నెరవేర్చగలడు. యోసేపుకి కలలు వచ్చాయి, ఆ చిత్తం నెరవేరడానికి అవకాశమే లేదు. కానీ దేవుడు ఐగుప్తు దేశానికి తీసుకెళ్ళి ఆయన చిత్తాన్ని నెరవేర్చుకున్నాడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఎటువంటి పరిస్థితులైనా దేవుడు మీద ఆధారపడు. రెండవదిగా చూసినట్లయితే నీ హృదయాన్ని చూసిన దేవుడు మీకు ఎవరు విలువ ఇవ్వకపోయినా నువ్వు దేవుని దృష్టిలో విలువైన వాడవు.
నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. నీకు ఈ లోకంలో ఉన్న వారెవ్వరు, నీ పక్కన వారు, నీ తోటి వారు, నీ సంఘస్థులు, నీ ప్రాంతంలో ఉన్నవారు, నీ బంధువులు ఎవ్వరు కూడా నీకు విలువ ఇవ్వకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నారు, నీ హృదయంలో నా స్థానం గొప్పది. నీ హృదయంలో నువ్వు నన్ను ఎంతగానో ప్రతిష్ఠించుకున్నావు, నీ హృదయంలో నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు, నువ్వు ఎంతగానో కన్నీరు కారుస్తున్నావు, కాబట్టి నేను నీకు విలువిస్తాను. దేవుడు సమూయేలుకు చెప్తారు, నువ్వు ఇంకా సౌలు గురించి ఎందుకు చింతిస్తున్నావు? బెత్లెహేముకు వెళ్ళి నేను చూపించిన ఆ యొక్క యెషయా కుమారుల్లో ఒక్కరిని రాజుగా అభిషేకించమని చెప్పినప్పుడు సమూయేలు అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ యొక్క యెషయా తనకున్న ఏడుగురు కుమారుల్ని చూపిస్తారు. దేవుడు చెప్తారు, వీరు కాదు నేను కోరుకుంది, వీరు కాదు నేను కోరుకున్నప్పుడు సమూయేలు అడిగే వరకు యెషయా చెప్పలేదండి దావీదు గురించి. మీ కుమారుల్లో ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగే వరకు కూడా సమూయేలుకి యెషయా తనకి ఒక కడవడి కుమారుడు ఉన్నారు, చివరి కుమారుడు ఉన్నారని చెప్పలే. అంటే తండ్రి దృష్టిలో కూడా దావీదుకు విలువలేదు, తండ్రి దృష్టిలో కూడా విలువలేదు. అప్పుడు యెషయా చెప్తారు ఏమనంటే, ఉన్నారు, వాడు గొర్రెల కాపరి అని చెప్పినప్పుడు సమూయేలు అంటారు, నేను ఆ దావీదు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే కూర్చుంటా, పిలవండి అని చెప్పినప్పుడు దావీదు వస్తున్నప్పుడు దేవుడు చెప్తారు, లే అభిషేకించు, నేనే కోరుకున్నవాడు ఇతడే అని దేవుడు చెప్తారు. చూసారా, తన హృదయాన్ని చూశారు, దావీదు యొక్క హృదయాన్ని దేవుడు చూశారు. ఎంతగా అంటే ఆయన ఎంతగా గొర్రెలు కాసుకుంటూ దేవుడు నేను అన్నట్టుగా ఆ యొక్క అరణ్యంలో కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండడం దేవుడు చూశారు. కాబట్టి వారందరినీ కాదని ఎవరు విలువివ్వకపోయినా దేవుని దృష్టిలో దావీదుకు విలువింది కాబట్టి లోకానికి ఆయన ఎవరో తెలిసేటట్లు దేవుడు చేశారు కదా. నువ్వు నీ యొక్క జీవితంలో కూడా నీకు ఎవ్వరు విలువివ్వట్లేదేమో, నువ్వు దేవుడికి విలువివ్వు, మనుషుల వైపు కాదు. దేవుడు నీకు విలువివ్వాలి, దేవుడు నీకు వారందరి ముందు నిలబెట్టాలి అంటే నువ్వు దేవుడి వైపు చూడు, దేవుడు దేవుడి వైపు చూడు. నీకు దేవుడికి ఏదైనా అడ్డుగా ఉందేమో సరి చేసుకో, పరిశుద్ధతలో, ప్రవర్తనలో, ఏ విషయంలో సరి చేసుకో, దేవుడు తప్పకుండా నీకు విలువిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, దేవుడు చిత్తానికి లోబడినప్పటి నుండి నాకు కష్టాలే అని అనుకుంటున్నావా కదా. దీనిలో మన చాలామంది ఇలాగే అనుకుంటామండి క్రైస్తవులు, నేను దేవుడి చిత్తానికి లోబడుతున్నాను, ఇప్పటి వరకు బ్రతికిన జీవితం చాలు, ఇప్పటి వరకు అవమానాలు చాలు, ఇప్పటి వరకు చాలు, కానీ నేను ఇప్పుడు దేవుడి చిత్తానికి పరిపూర్ణంగా నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను. ఆయన ఏది చెప్తే నేను అది చేస్తాను, ఆయన ఏది చేయమంటే అది చేస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు కష్టాలు కనిపిస్తూ ఉంటాయి. దావీదు ఆ యొక్క గొల్యాతును చంపిన తర్వాత యెరూషలేములో ఉన్న స్త్రీలు సౌలుకు వేల మంది, దావీదు పదివేల మంది అని ఆయనకు పొగుడుతా ఉన్నప్పుడు సౌలు అప్పటి నుంచి దావీదు మీద విషపు చూపు చూశాడంట. అప్పటి నుంచి సౌలు ఎప్పుడు చంపేద్దామా దావీదుని, ఎప్పుడు చంపేద్దామా దావీదుని. దావీదు పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. అభిషేకించక ముందు ఎవరో తెలీదు, గొర్రెల కాపరిగా ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేవుడితో కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతించున్నారు. కానీ దేవుడి చిత్తం బయలుపరచబడింది. అభిషేకింపబడ్డాడు రాజుగా, సమూయేలు చేత అభిషేకింపబడ్డాడు. అప్పటి నుంచి దావీదు జీవితంలో కష్టాలు ఎదుర్కొన్నాడు, అప్పటి నుంచి ఎదుర్కొన్నాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టల. అయ్యో, నన్ను ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నా జీవితం చాలా సంతోషంగా ఉంది కదా ప్రభా, కానీ గొర్రెల కాపరిగా నన్ను అభిషేకించావు, నన్ను రాజన్నావు ఇశ్రాయేల్ ప్రజల మీద. అప్పటి నుంచి సౌలు నా మీద విషపు చూపు చూస్తున్నారు, నన్ను చంపాలనుకుంటున్నాడు. ఒక సామాన్య వ్యక్తి అయినా ఇశ్రాయేల్ ప్రజలు ఒక సామాన్య గొర్రెల కాపరినైనా నన్ను చంపాలనుకుంటున్నాడు ప్రభా అని తన ఎప్పుడు కూడా దేవుడికి కంప్లైంట్స్ ఇలా, తను ఎప్పుడు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉండాల. దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడ్డాడు. మనము కూడా అయ్యో దేవుడి చిత్తం తెలిసిన తర్వాత నా జీవితంలో చాలా కష్టాలు ఎక్కువైపోయాయి, దేవుడి చిత్తం తెలిసిన తర్వాత నా జీవితం ఇలా వెళ్ళిపోతుంది, అది కాదండి. దేవుడు ఆయన యొక్క సన్నిధి నీతో ఉంచి నిన్ను నడిపిస్తారు. నువ్వు నీ యొక్క స్థితిని, నీ యొక్క ఘనతను, నీ యొక్క పాపులారిటీని అదే చూసుకుంటున్నావు. కానీ నీ హృదయంలో ఆయన చిత్తం ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితి అయినా ఎంత అయినా కూడా దేవుడు ఆ పరిస్థితిలో నీ యొక్క కష్టాలలో దేవుడు నిన్ను నిలబెట్టగలడు అని నిరూపించగలడు. సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నువ్వు ఎదుర్కొన్న కష్టం కంటే నీ ఆశీర్వాదం తరతరాలు ఉంటుందని గుర్తుపెట్టుకో కదా. మనము వాగ్దానం పొందుకుంటాం, ఆ వాగ్దానం నెరవేర్పు కోసం దేవుడి చిత్తంలో సిద్ధపడతా ఉంటాం. దేవుడు మనల్ని ఆయన చిత్తంలో ఉన్నామని నీకు పరిపూర్ణంగా అర్థమవుతుంది. కానీ కష్టాలు వచ్చేస్తాయి. ఆ కష్టాలలో నువ్వేం గుర్తుపెట్టుకోవాలో తెలుసా? నేను ఎదుర్కొంటున్న ఈ కష్టం కంటే నా ఆశీర్వాదం గొప్పది అని నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి. దావీదు దేవుడి చిత్తంలో ఉన్నారు, అభిషేకింపబడ్డారు, రాజుగా అయ్యారు. కానీ కష్టాలు ఎదుర్కొన్నారు సౌలు ద్వారా. సౌలు ఎప్పుడు చంపుదామా దావీదునని చూస్తా ఉన్నప్పుడు కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ కష్టాలు కొన్ని రోజులే, సౌలు చనిపోయే వరకే కష్టాలు దావీదుకి. కానీ తరువాత దావీదు రాజుగా అభిషేకింపబడ్డాడు. తర్వాత ఏమైందో తెలుసా? దావీదు తర్వాత ఇశ్రాయేల్ ప్రజల్ని నలభై సంవత్సరాలు రాజుగా దావీదు పరిపాలించారు. అక్కడితో ఆశీర్వాదం ఆగిపోలేదండి. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను వృద్ధాప్యంలో విగ్రహారాధన వైపు తిరిగినప్పుడు దేవుడు ఒక మాట అంటారు, దావీదు నిమిత్తము నేను నీకు ఒక గోత్రాన్ని ఇస్తాను, నీ గోత్రాన్ని నీ కుమారుడికి అనుగ్రహిస్తాను అని చెప్పారు. కష్టం కొంతకాలమే, కానీ ఆశీర్వాదం తరతరాలు వెళ్ళిందండి.
ఆ యొక్క సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నువ్వు ఎదుర్కొంటున్న కష్టం చాలా వ్యత్యాసంగా ఉందా గుర్తుపెట్టుకో, నీ ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగా ఉంటుంది. దావీదు ఎదుర్కొంటున్న కష్టం చాలా వ్యత్యాసంగా ఉంది. కుమారుడు చంపాలనుకున్నాడు. కుమారుడు నా నేనే రాజ్యాన్ని పరిపాలిస్తానని చెప్పినప్పుడు చెప్పులు కూడా లేకుండా దావీదు అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. సౌలు చంపాలనుకున్నారు. ఎంతగానో కష్టాలు ఎదుర్కొన్నారు. ఆయన కష్టాలన్నీ వ్యత్యాసంగా ఉన్నాయి. ఎంతగానో ఎవరు పడని కష్టాలు, అడవులలో గుహలలో ఒక పిచ్చివాడిగా మనందరికీ తెలుసు దావీదు కష్టాలు. ఆ విధంగా ఉంటే ఆయన ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగా ఉంది తెలుసా. బైబిల్లో ఒక రాజు ఒక్కసారి అభిషేకింపబడతారు, కానీ దావీదు మూడు సార్లు అభిషేకింపబడ్డారు. మనం చూస్తే ఒకసారి వచనాలు చెప్తానండి. సమూయేలు చేత ఒక్కసారి అభిషేకింపబడ్డారు, ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము పన్నెండో వచనంలో. రెండవదిగా సౌలు చనిపోయిన తర్వాత రెండవసారి రెండవ సమూయేలు రెండో అధ్యాయము నాలుగో వచనంలో యూదా ప్రజలు వచ్చి అభిషేకిస్తారు రాజుగా. తర్వాత మూడవదిగా రెండవ సమూయేలు ఐదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలలో చూసారా, ఆయన యొక్క కష్టాలు వ్యత్యాసంగానే ఉన్నాయి, ఆయన ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగానే ఉంది. నా తోటి వారు చాలా సంతోషంగా ఉన్నారు, నా జీవితంలో ఇన్ని కష్టాలేంటి అని అనుకుంటున్నావేమో. నీ కష్టాలు వ్యత్యాసంగా ఉన్నాయా? నీ ఆశీర్వాదం కూడా వారికంటే వ్యత్యాసంగా ఉంటుంది. అర్థమైంది కదా అండి? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తయ్యా ప్రభా, మాతో నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నీ మీద ఆధారపడే ఆత్మీయ జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, యోసేపు జీవితం ద్వారా, దావీదు జీవితం ద్వారా మాతో మాట్లాడిన పరిశుద్ధాత్మ దేవా తండ్రి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి. ఎవరైతే దేవా నేను ఈ యొక్క కష్టాన్ని ఎదుర్కొంటున్నాను, నీ యొక్క బాధను ఎదుర్కొంటున్నాను, వెనుదిరిగిపోతున్నారో ప్రభా, ఎవ్వరు కూడా లోకం వైపు చూడకూడదయ్యా. ఎవ్వరు కూడా తండ్రి యేసయ్య ఈ లోకానుసారంగా ఆత్మీయంగా బ్రతికిన జీవితాలు లోకానుసారంగా వెనుదిరగకూడదయ్యా తండ్రి. ఆశ్చర్యకరుడు, ఒక్క రోజులో తారుమారైపోయింది నా జీవితం అనుకుంటున్నారేమో, కానీ ప్రభా నువ్వు మాకు చెప్పావు దేవా, అదే నా దైవిక ప్రణాళిక నెరవేరడానికి మొదటి మెట్టు అని మాతో మాట్లాడావు దేవా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, నీ కృపతో నిలబెట్టండి దేవా. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, పరిశుద్ధాత్మదేవ, సాతానుగాడు ఎంతగా ప్రభా సర్వోన్నతుడా శోధించినా కూడా లోకం వైపు చూడకుండా నీ శక్తితో నీ మీద ఆధారపడే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికీ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నీ కార్యం జరిగించండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి.
తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మదేవా, నీ కృపలో నిలబెట్టు దేవా, నీ గొప్ప కార్యాన్ని జరిగించయ్యా తండ్రి. నాతో మాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఎవరైతే తండ్రి పరిశుద్ధాత్మదేవా నీ బిడ్డలు బలపరచబడాలని ప్రభా మాట్లాడి ఉన్నావు, వారు ఇంకా నీలో స్థిరపడే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. నీ కార్యం జరిగించి నీ నామాన్ని మహిమపరుచుకొని తోడే ఉండి నడిపించండి. సర్వశక్తిమంతుడా, కేవలం నీ నామాన్ని మహిమపరచుకోరండి. యేసు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, మనము ఎటువంటి పరిస్థితుల్లో అయినా దేవుడి మీద ఆధారపడాలి. నీ కష్టాలు వ్యత్యాసంగా ఉన్నాయా? నీ ఆశీర్వాదం కూడా బహు గొప్పగా వ్యత్యాసంగా ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టక, లోకం వైపు చూడక, నిరుత్సాహంలోనికి వెళ్ళక, డిప్రెషన్లోనికి వెళ్ళక దేవుడి వైపు చూడు. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఎటువంటి పరిస్థితులైనా మనం దేవుణ్ణి విడవకుండా ఆయన మీద ఆధారపడే ఆత్మీయ స్థితిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.